ఆ యువకుడు చిన్నప్పుడే అనుకున్నాడు, పెద్దయ్యాక నూతన ఆవిష్కరణ చేయాలని. అందుకు పాఠశాల దశలోంచే దొరికిన వాటితో ఏదో ఒకటి సృష్టించేవాడు. అలా మేధస్సుకు పదును పెడుతూ రవాణా రంగంలో కొత్త మార్పు తేవాలని తలచాడు. సౌరశక్తితో నడిచే ఎలక్ట్రిక్ వాహనం, కుదుపులతోనూ విద్యుత్ ఉత్పత్తి అయ్యే మరో వెహికల్ రూపొందించాడు. ఆ వినూత్న వాహనాల పూర్తి ప్రత్యేకతలు చూస్తే మీరు వారెవ్వా అనాల్సిందే.
యువతకు చిన్న అవకాశం చిక్కితే చాలు, చక్కగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఒకవైపు చదువుతూనే లక్ష్యాల దిశగా దూసుకెళ్తున్నారు. ఇదే కోవకు చెందుతాడు ఈ కుర్రాడు. తక్కువ ఖర్చుతో ఆటో, సైకిల్ పోలిన రెండు వాహనాలు తయారు చేశాడు. ఒకటి సోలార్ బ్యాటరీతో, మరొకటి కుదుపులతోనూ విద్యుత్ ఉత్పత్తి అయ్యేలా రూపొందించాడు. ఒకదానిపై నూట ఎనభై, మరో దానిపై మూడు వందల కిలోల బరువు తీసుకెళ్లవచ్చు అంటున్నాడీ యువకుడు. ఆటోలా కనిపిస్తున్న వినూత్న వాహనం నడుపుతున్న ఈ యువకుడు భానుప్రకాష్. కాకినాడ జిల్లా సర్పవరం స్వస్థలం. తండ్రి రమణ టైలర్, తల్లి రమాదేవి గృహిణి. భాను కాకినాడ జేఎన్టీయూలో ఎంటెక్ పూర్తి చేశాడు. చదువుతో పాటు పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ సంపాదించిన డబ్బుతో కొత్త ఆవిష్కరణలకు పూనుకున్నాడు.
చిన్నప్పటి నుంచి కొత్త ప్రయోగాలు చేయడం ఇంట్రెస్ట్. నేను ఆ ఉద్దేశంతో చాలా చిన్న చిన్నవి తయారు చేయడం మొదలెట్టాను. డ్రాయింగ్ కాడి నుంచి మొదలెట్టి చిన్న చిన్న వేరియస్ డివైజెస్ నుంచి మొదలెట్టాను. నేను నా ట్వంటీ ఇయర్స్ ఆ ఫేజ్లో ఖచ్చితంగా ఏదో ఒకటి కొంచెం పెద్దది తయారు చేద్దాం అన్న ఆలోచన ఉద్దేశంతో వెహికల్స్ని తయారు చేయడం మొదలెట్టా. అందులో కూడా కొత్త టెక్నాలజీని తీసుకొద్దాం అని చెప్పే ఉద్దేశంతో నేను ఇది తయారు చేశాను. That future ఇంకా రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్ మీద డెవలప్ అవుతుంది. సో అది మనం వెహికల్స్ ఇంటిగ్రేట్ చేసుకుంటే వెహికల్స్ మనకి సస్టైనబుల్ ఎనర్జీతో మూవ్ అవ్వగలుగుతాయి. ఆ ఉద్దేశంతో ఈ ఆలోచన వచ్చింది.
ఇది పెట్రోల్ బదులుగా సౌరశక్తితో నడిచే ఎలక్ట్రిక్ వెహికల్. సోలార్ ద్వారా బ్యాటరీ ఛార్జ్ అయ్యేందుకు ఆరు గంటలు పడుతుంది. ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చని అంటున్నాడు భానుప్రకాష్. ఆటోను పోలిన ఈ వాహనం సుమారు నూట ఎనభై కిలోల బరువు మోయగలదని వివరిస్తున్నాడు.
ఎక్కువ వెహికల్స్ చూసామంటే డీజిల్ నుంచి ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ కింద కన్వర్ట్ అయ్యాం. కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్లో మనకున్న మెయిన్ లిమిటేషన్స్ ఏంటంటే రేంజ్. పెట్రోల్ వెహికల్స్లో మనం ఎంత దూరం కావాలంటే అంత దూరం వెళ్ళాం. సో నేను ఆ రేంజ్ని తీసుకున్నా. ఆ వెహికల్స్ని రేంజ్ అన్లిమిటెడ్గా చేస్తే మనం ఎలక్ట్రిక్ వెహికల్స్ని పెట్రోల్ ఈజీ వెహికల్స్ అంత ఈజీగా యూస్ చేసుకోవచ్చు. సో దానికి చేయడానికి మనకి ఎక్స్టర్నల్ పవర్ సోర్సెస్ కావాలి. దానికి నేను main sustainable energy, renewable energy కింద సోలార్ తీసుకున్నా. సో నేను ఆ ఉద్దేశంతో ముందు నేను సోలార్ వెహికల్ని అయితే తయారు చేశాను. మనకి ఈజీగా డ్రైవ్ చేయడానికి అవైలబుల్గా ఉండేది త్రీ వీలర్స్, ఈజీగా మూవ్మెంట్ అవుతుంది. త్రీ వీలర్ ప్లస్ సోలార్ ఇంటిగ్రేషన్తో నేను వెహికల్ని అయితే తయారు చేద్దాం అనుకుని ఇప్పుడు ఈ వెహికల్ని అయితే నేను తయారు చేశాను. ఇది ఏంటంటే మనకి డైరెక్ట్ సోలార్ డ్రైవ్ ఆఫర్ చేయగలుగుతుంది. ఇది ఎండ ఉన్నంతసేపు అయితే మనకి రేంజ్ కంటిన్యూస్ రేంజ్ ప్రొవైడ్ అయితే చేయగలుగుతుంది. ఇది నేను జస్ట్ ప్రోటోటైప్ కింద తయారు చేశాను, that too a working model. So ఇందులో మనం కేవలం ఇద్దరు పర్సన్స్ వరకు మాత్రమే వెళ్ళగలము.
హ్యూమన్ హైబ్రిడ్ వాహనం పేరుతో మరో వెహికల్ ఆవిష్కరించాడు భానుప్రకాష్. ఇది మనిషి శక్తిని ఉపయోగించుకుని నడవడమే కాదు, పెడలింగ్ అసిస్టెంట్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తుందని అంటున్నాడు. సైకిల్ పోలిన ఈ వాహనంపై మూడు వందల కిలోల బరువు తీసుకెళ్లొచ్చని వివరిస్తున్నాడు.
నేను తయారు చేసింది ఇంకోటి హ్యూమన్ హైబ్రిడ్ వెహికల్. హ్యూమన్ పవర్ని యూస్ చేసుకుని రన్ అవ్వగలుగుతుంది. పెడలింగ్ అసిస్టెన్స్ ద్వారా మనకు పవర్ జనరేట్ అయ్యి ఇది డైరెక్ట్గా బ్యాటరీకి ఛార్జింగ్ చేయగలదు అండ్ that మోటార్ని డ్రైవ్ చేయగలదు. మనం సైక్లింగ్ చేసినట్టు సైకిల్ ఎలా మూవ్ అవుతుంది, ఈ కార్ కూడా అంతే వెహికల్ మూవ్ అవుతుంది. అందులో ప్యాసింజర్స్ అన్నా క్యారీ చేయొచ్చు, కార్గో కూడా క్యారీ చేయొచ్చు. స్పీడ్ కూడా వెళ్తుంది. ఇది కార్ మోడల్ వస్తుంది. ఇదైతే ఇందులో ఏంటంటే ఇండక్షన్ ఛార్జింగ్ కూడా నేను నెక్స్ట్ జనరేషన్ తీసుకొద్దాం అనుకుంటున్నా. ఇంకా బ్యాటరీ అవసరం లేని వెహికల్ మోడల్ వస్తుంది. ట్రైన్స్ ఏ విధంగా అయితే ఎక్స్టర్నల్ సోర్స్ ఆఫ్ కరెంట్ ని యూస్ చేసుకుని మూవ్ అవ్వగలుగుతుందో, ఈ వెహికల్ కూడా బ్యాటరీ ఇంక్లూడ్ చేయకుండా భూమిలో ఉన్న ఎలక్ట్రిసిటీని యూస్ చేసుకుని రన్ అయ్యే విధంగా ఇది డిజైన్ చేస్తున్నా. ఇది ఇంకా డిజైనింగ్ లోనే ఉంది, జస్ట్ ప్రోటోటైప్ వరకు మొత్తం రెడీ అవ్వలేదు. దీనికి main one and half year వరకు నాకు టైం పట్టింది తయారు చేయడానికి. డిజైన్ కూడా ఇది both passenger and cargo conversion వరకు పనిచేస్తుంది.
సోలార్ వాహనానికి లక్ష, కుదుపులతోనూ విద్యుత్ ఉత్పత్తి అయ్యే మరో వెహికల్కు లక్ష యాభై వేలు ఖర్చయిందని అంటున్నాడీ యువకుడు. ఈ రెండు వాహనాలను రూపొందించేందుకు ఆక్రికల్ షీట్స్, అల్యూమినియం కాంపోజిట్ను ఉపయోగించాడు. వీటిని నొయిడా నుంచి దిగుమతి చేసుకున్నాడు.
As I'm a middle class person కొంచెం కష్టమైంది. మదర్ మా అది ఫ్యామిలీ సపోర్ట్ చేయడం వల్ల నేను కొంచెం తొందరగా అవ్వగలిగింది. బ్యాటరీ కాస్ట్ అవన్నీ ఇప్పుడు చూసుకున్నట్టే కాస్ట్ ఎక్కువ. టూ మంత్స్ అలా పట్టవలసింది నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు పట్టింది ఇది తయారు చేయడానికి. దీంట్లో మెయిన్ నేను ఛార్జ్ కంట్రోలర్ సోలార్ నుంచి motor and electric drive train, కొంచెం కొత్త ట్రాన్స్మిషన్ సిస్టమ్ యూస్ చేశాను. కొంచెం ఫ్రీగా రన్ అవుతుంది, ఫ్రిక్షన్ లాసెస్ ఎక్కువ లేకుండా. మన ఇండియాలో తయారైందే తీసుకో తీసుకున్నాను ఇండియన్ మేడ్ సోలార్ ప్యానల్. అంటే ఇది ఆల్రెడీ మనం కస్టమైజ్ చేయించింది చేద్దాం అనుకున్నా, కానీ ఇది బడ్జెట్ ఎక్కువ అవడంతో నేను జస్ట్ అందరూ యూస్ చేస్తున్న సోలార్ ప్యానల్ యూస్ చేయడం జరిగింది. ప్రజల్లోకి తీసుకురావాలంటే దీన్ని డెవలప్ చేయాలి. సో దానికి నాకు గవర్నమెంట్ సపోర్ట్ కానీ ఎవరైనా ఎంటర్ప్రినర్స్ కానీ నాకు సహాయం చేస్తే నేను ఇవి వర్కింగ్ మోడల్స్ లాగా మొత్తం ప్రజల్లోకి తీసుకొద్దాం అనుకుంటున్నాను.
చిన్నప్పటి నుంచి కొత్త పరికరాల తయారీలో తమ కుమారుడి నైపుణ్యం ఉందని, ఈ రెండు వాహనాలు కూడా ఎంతో కష్టపడి తయారు చేసినట్టు చెబుతున్నారు భానుప్రకాష్ తల్లి.
చిన్నప్పటి నుంచి వాడు చాలా రకాలు తయారు చేస్తుంటే ఏదో పిల్లోడు తయారు చేస్తున్నాడు అనుకుని నేను చిన్న చిన్నగా ఎంకరేజ్ చేసేదాన్ని. ఆ చిన్న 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 పోను వాడు పెద్ద అయ్యేసరికి పెద్దవి తయారు చేశాడు. సోలార్ ప్యానెల్ మీద చేస్తామమ్మా అన్నాడు, చేయించాను. ఒకటి బదులు రెండు కార్లు చేశాడు. అవి ఫస్ట్ టైం చేయగానే అంత సక్సెస్ అవుతాయని నేను మాత్రం అనుకోలేదు. చాలా బాగా సక్సెస్ అయింది, నాకు చాలా బాగా నచ్చింది. ఓన్ హ్యాండ్ మీద అలా టూ ఇయర్స్ కష్టపడి చేశాడు. చాలా సంతోషంగా ఉంది. ఇంటర్నేషనల్గా కూడా అందరూ పిలుస్తున్నారు వాడిని.
భవిష్యత్తులో బ్యాటరీ రహిత వాహనాలను తయారు చేయడమే తన లక్ష్యమని, ప్రభుత్వం సహకరిస్తే నూతన వాహనాలను ఆవిష్కరిస్తానని చెబుతున్నాడు ఈ యువ ఇంజనీర్.
కాకినాడ జిల్లా సర్పవరానికి చెందిన భానుప్రకాష్ సౌరశక్తితో నడిచే ఎలక్ట్రిక్ వాహనాన్ని తయారు చేశాడు. భవిష్యత్తులో పర్యావరణ రహిత సమాజాన్ని అతను కోరుకుంటున్నాడు. ప్రభుత్వ పరంగా తను మరింత తోడ్పాటును అందిస్తే అద్భుతాలు సృష్టిస్తానని భానుప్రకాష్ చెప్తున్నాడు. కెమెరామెన్ రాజశేఖర్తో ప్రవీణ్, ETV news, కాకినాడ.